యాస్మిని చూసారండి, యాస్మినికి స్కూల్కి సెలవని, వాళ్ళ అమ్మ పనిలోకి వెళ్ళిందని, వాళ్ళ అమ్మ సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాక మళ్ళీ వాకలు గట్ట ఊడ్చుకోవాలంటే ఇబ్బంది పడిపోద్దని యాస్మినే వాకలు తుడిచేస్తుంది. నిజంగా ఎలాగైనా ఆడపిల్ల ఆడపిల్లే. సత్యవతి వాళ్ళు ఈరోజు ఈ నాటు పొగాకు తోటలో మందు అయితే వేస్తున్నారు. నిన్న కూడా మందు వేశారు, ఈరోజు కూడా మందే వేస్తున్నారు. వీళ్ళు పనిచేసేది కూడా ఇంటి ముందేనండి. ఆరుగుండి మందు వేస్తున్నారు. యాస్మిన్ వాకలు ఊడిచేస్తుంది. టామీ దా, ఎక్కడికి వెళ్తున్నా? వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, మీద రాకు. హై. హై. గోల్డ్తో గీరేద్దనుకో.
మొన్న తుఫాన్కి ఈ నాటు పొగాకు తోట పోయిందండి. పోతే మళ్ళీ వేశారు. మళ్ళీ వేసి ఇందులో తోలుబడి అయితే తోలుతున్నారు. ఈ మొక్కలు బాగానే బతికినాయి మిరప మొక్కలు. ఇవి చిగురు వచ్చినా సరే కాసేస్తాయి ఇవి. అయితే ఈ మొక్కలకి పిచ్చి వచ్చేసి కాస్తలేదు. చూసారు ఎలాగున్నాయో? నేను పొలం వెళ్ళి సత్యవతి వాళ్ళని వీడియో తీసి ఈ మిరప మొక్కలు అయితే పట్టుకొచ్చాను. పట్టుకొచ్చేలోపు యాస్మిన్ ఏం చేస్తుందంటే కుండలు దోమేస్తుంది. సత్యవతి సాయంత్రం వచ్చి కుండలు దోముకోవాలంటే మళ్ళీ ఇబ్బంది పడిపోద్దని యాస్మిన్ మట్టికి కుండలు దోమేస్తుంది. పిల్ల, ఈ స్టాండ్ ఎవరు పెట్టారు బయట? యాస్మినే పెట్టేసుకుందా? అయ్యో యాస్మిని, రే అమ్మ దోముకుంటుందిలేరా, లేచిపో తలిగా. అమ్మా తలిగా, రే అమ్మ దోముకుంటుందిలే.
బాగానే ఉంటుంది.
బాగుందా? పిల్ల దోమింది ఇది. అమ్మోయ్, అప్పుడే నేర్చేసుకుంటుంది పని. యాస్మిని దా లేచిపో తల్లిగా, లేచిపోరా, అమ్మ దోముద్ది, లేచిపో. తిప్పు తిప్పు ఇలాగా తిప్పు. అది కాదు, అది ఇదిగా నువ్వు తోము, నువ్వు పక్కనెట్టి అమ్మ వచ్చాక మళ్ళీ పై పైన తోముద్ది. తోము ఇందులో పెట్టకుండా ఇక్కడ పక్కన పెట్టేసుకో, అర్థమైందా? ఇక్కడ ఉన్న మొక్కలు పీకేసానండి. పీకేసేసి పాడేసేసి మళ్ళీ కొత్తగా వేసాను ఈ 4 మొక్కలు. చూద్దాం కాతేమో అసలు. అయిపోయిందా బంగారు తల్లి మొత్తం? యాస్మిని బాగా తోమిందండి. పర్లే, ఉన్నంతలో పిల్ల చిన్నపిల్ల అయినా సరే బాగానే తోమేసుకుంది మొత్తం ఇవన్నీ. చూడండి నీట్గానే ఉన్నాయి. ఈ కుండ కూడా యాస్మినే తోమింది, చూడండి ఎంత నీట్గా ఉందో. ఇందా చెప్పాను కదా ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్ల అని. ఇప్పుడు మగపిల్లని చూపిస్తాను. యాస్మిని గుమ్మలు తుడిచేస్తున్నావా?
యాస్మిని అమ్మ వచ్చిందిరా. యాస్మిని.
ఇలా కొండలు చూడు, పిల్లలు అదా వేసిందో. కొండలు చూడు ఒకసారి ఎన్ని తోమిందో.
మంట తగ్గించుకోలే.
తగ్గించా.
అమ్మో. ఆగు కొద్దిగా.
గట్టిపడాలి.
గట్టిపడాలి. వేసేస్తా దొండకాయలు.
ఇది కూడా గట్టిపడాలి.
మసిగుడ్డ తీసుకో, కదిలిపోద్ది బరువు మీద.
కాదు.
అయిపోతుంది ఆగరా ఆదిత్య, అయిపోతుంది ఆగమ్మ, బాగు కాదు అయిపోతుంది. అమ్మాయి ఇది ఆదిత్య చూడే అయిపోతుంది. ఎప్పుడు అయిపోయాక ఆనందింది కానీ స్నానం చేసేసాక అక్కడ కూడా రెడీగా ఉండవు, అయిపోతుంది. తిని ఏమవుదు, ఎన్నిసార్లు ఆపుతాం. కారం.
ఒక మంట తగలనిచ్చి దించేసుకోవడమే.